లేదు.
నువ్వు జస్ట్ ఎస్ఐ గారిని గౌరవం ఉందని ఒకసారి చెప్పు.
విషయం ఏంటంటే మీరు అక్కడికి వచ్చిన తర్వాత మీరు నాకు తెలుసు ఆ విషయము, మీరు అక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు.
అంటే ఏది?
మేము వేరే ప్రోగ్రామ్ పోయేది ఉంది, వేరే హైదరాబాద్ పోయేది ఉంది, మేము మేమేం జిల్లాలో ఏం ప్రోగ్రామ్ పెట్టలేదు. ఇప్పుడు ఏదో ఎవరో ప్రోగ్రామ్ పెడితే దాన్ని కూడా మా మీదకి చేస్తే మీరు ప్రతిదీ అంటే మేము ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే అర్హత ఉందా లేదా మీరు చెప్పండి.
ఆహా, అవును, కరెక్టే కరెక్టే.
ప్రజాస్వామ్యంలో ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ప్రతిదానికి చిన్నదానికి కూడా మీరు స్టేషన్ తీసుకుపోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టండి ఎంతవరకు కరెక్ట్? మీరు కూడా అర్థం చేసుకోండి సార్.
నేనేమంటున్నా బ్రదర్,
అట్లా కాదు, ప్రజాస్వామ్యంలో మీరైనా మేమైనా ప్రజల కోసం పనిచేస్తుంటాం ఏదైనా సరే. మేమేం ఏదో వ్యక్తిగతంగా ఏం చేస్తలేం మేము. సారు ఒకటి స్టేషన్ రా స్టేషన్ రా అంటే ఎందుకోసం స్టేషన్ రావాలో చెప్పండి
ఆహా, సార్ ఆల్రెడీ స్టేషన్లో ఉన్నాడు, ఒకసారి పిలుచుకురండి, ఒక ఐదు నిమిషాలు పంపిస్తాను చెప్పి అంటున్నాడు, అంతే తప్ప ఏం లేదు.
అని. సారు కూడా నేను చెప్పిన, సార్ మీరు ఏదైనా ఉంటే చెప్పండి, నేను ఏదైనా ఉంటే సూచన తప్పకుండా పాటిస్తానని చెప్పిన, గౌరవిస్తా అట్లేం లేదు మిమ్మల్ని.
ఓకే ఓకే ఓకే, నేనేమో
కానీ మీరు ప్రతి దానికి మమ్మల్ని స్టేషన్ తీసుకుపోయి ఆడ పెట్టి మీరు ఏదో చేస్తున్నాము ఈడ ఏదో చేస్తుంటే ఏమీ లేదు, మేమేమి ప్రోగ్రామ్ కూడా మేమేమి ఇవ్వలేదు. మీరు ఊగా మమ్మల్ని వస్తారు తీసుకుపోతారు స్టేషన్కి ఇబ్బంది పెడతారు.
ఓకే, ఏ అట్లా ఉంటుంది బ్రదర్ ఈ ఈ కాలంలో.
అట్లా అట్లా కాదు. ఒకవేళ నేను ఏదైనా ఉంటే నేనే వస్తాను, అట్లేం లేదు, మనం ఏమి చేయము. ఇప్పుడు వ్యవస్థ అంటే మన గౌరవం, ప్రజల పక్షాన ఉంటాం ఏదైనా సరే, మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టము. మీరు ఏదైనా అట్లాంటి చేస్తున్నాం అంటే నాకు చెప్పండి, నోటీస్ చేయండి, పలానా దీంట్లో ఉందంటే మేము ఒకవేళ దాన్ని రెక్టిఫై చేసుకున్నామంటే చేసుకుంటాం, ఒకవేళ మీరు చెప్పినట్టు మేము పెట్టాం. అంతేగాని మేము ఇప్పుడు ఏమి అలజడులు చేస్తలేము, సృష్టిస్తలేం కదా.
ఆహా, నేనేమో ఆహా మిమ్మల్ని ఆ విధంగా అంటే నైట్ నైట్ వేసుకపోతుండే, మీరు మళ్ళీ బైండ్ ఓవర్ చేయాలంటే నైట్ వేసుకపోతుండే, కానీ అది ఉద్దేశం అది కాదు కదా అన్న.
ఇప్పుడు మీరు బైండ్ ఓవర్ చేసినా మేమేమి దొంగతనం చేయలేదు, మేమేమి తప్పు చేయలేదు.
మేము ఆహా మేము అట్లే ఆహా
మీరు ఏమైనా చేస్తారు అంటే మీరు చట్టం చేతిలో ఉందని మీరు ఏదైనా చేస్తారు, మనం ఏం చేస్తాం చెప్పు.
ఏ చట్టం చట్టం కాదన్నా, మేము అనేది ఏమంటామంటే క్యాజువల్ గా పిలిచినట్టున్నాడు ఒకసారి. మీరు కూడా ఆ, ఈ జోగులాంబ గద్వాల జిల్లాలో వన్ ఆఫ్ the leader కాబట్టి సార్ కూడా ఏదైనా పర్సనల్ ఒకసారి ఏమైనా మాట్లాడతాడు, లేకపోతే ఒక ఐదు నిమిషాలు రమ్మంటున్నాం మిమ్మల్ని. మీరు ఒక్కరు కాదు, ఇంకెవరైనా ఫోన్ చేసి అటు రండి టౌన్ కాడికి అని చెప్పి పిలిపి ఏం తప్పేముందన్నా?
అసలు మీరు మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు నాకు అర్థమైతే లేదు.
మా
మేము ఏమైనా మీకు డిస్టర్బ్ చేస్తున్నామా లేకుంటే వ్యవస్థకి ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నామా?
లేదు మా మాకైతే సబ్జెక్ట్ తెలియదు ఎందుకోసం అనేది. సార్ దొరికిరండి ఒకసారి ఐదు నిమిషాలు మాట్లాడి పంపిస్తా అని చెప్పి అన్నాడు, అంతే. అది తప్ప ఏం లేదు సార్, ఉందాను ఏం కాదు.